తమాషా ఏంటంటే ప్రకృతి మనకు అన్నీ అమర్చి పెడుతున్నా కానీ చిన్న తెగింపు మన మనసుకు లేకపోవడం వల్ల జీవితం మొత్తం రుచి అనేది లేకుండా గడిపేస్తాం. ఎలా అంటే మాస్టర్ గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు ఒకసారి. మనం కూడా చూస్తుంటాంగా, చాలామంది మన చుట్టూ ఉంటారు, మన చుట్టాల్లో ఉంటారు. ఎలా అంటే ఆదివారం శనివారం సంతలు పెడుతుంటారుగా. అలా ఒక పెద్ద ఆయన వెళ్ళి వారానికి సరిపడా కూరలు తెచ్చుకుంటాడు. తెచ్చి ఇంట్లో పోస్తాడు. పోసినప్పుడు అవి చక్కగా ఫ్రెష్గా నవనవలాడుతూ ఉంటాయి. అలా చక్కగా ఫ్రెష్గా ఉన్న వాటిని వండుకుని హాయిగా తినొచ్చుగా. కానీ ఆయన అలా చెయ్యడు. ఆ ఫ్రెష్గా ఉన్న కూరలను ఒక పక్కకు పెట్టేసి గత వారం మిగిల్చిన అవశేషాలను యువతలకు తీస్తాడు. అలా వడిలిపోయి ఇలకరుచుకుపోయిన కూరల్ని ఆ పూట వండుకుంటాడు. మర్నాడు మళ్ళీ తిరిగి కిందటి రోజు తెచ్చుకున్న సంత కూరలు యువతలకు తీస్తాడు. అప్పటికే ఒకరోజు అయింది కదా అని తెచ్చి ఆ కారణ అందులో కొన్ని వడిలుంటాయి. మళ్ళీ ఆ పూటకి ఇంతే. ఆ వడిలిన వాటిని వండుకుంటాడు. వడిలాయి కదా వీటిని వండితే సరిపోతుంది అనుకుని మర్నాటికి ఆ ఉన్న కూరల్లో కొన్ని వడిలిపోతాయి. ఆ పూటకు అవి వండుకుంటాడు. మర్నాటికి మరికొన్ని వడిలిపోతాయి. ఇలా జీవితం పొడుగున వడిలిన కూరలనే తింటాడు వాడు. వడిలిన కూరలను కానీ నేను వండుకోను సుమా అన్న శపథం పట్టాడా అన్నట్టుగా ఉంటాయి. అంటే కూరలు వడిలిపోతాయి కానీ నేను తినను అన్నట్టుగా ఉంటాయి. అలా కాక సంత రోజున కొత్తగా కూరలను తీసుకుని రాగానే గతవారపు అవశేషాలను కొంచెం అవతల పారవేయగలిగితే, ఏ పశువుకో ఏ ఆవులకు అందించగలిగితే అప్పటి నుండి జీవితం అంతా ఫ్రెష్ కూరగాయలు తినొచ్చుగా. కానీ ఆ అవశేషాలని వదలగలిగే ఆ మాత్రపు వైరాగ్యం మనసుకు లేని కారణాన అనేది ఒక సినిమాలో కూడా చూపిస్తారు. రాజేంద్ర ప్రసాద్ మన కోటా శ్రీనివాసరావు గారి సినిమాలో కూడా చూసిన గుర్తు నాకు ఇట్లాంటిది. ఆ కారణాన జీవితాంతం వడిలిపోయిన కూరలను తింటూ జీవితంలో రుచి అన్నది అనుభవించకుండా బ్రతకాలి కాబట్టి బ్రతుకుతాం అన్నట్టుగా బ్రతకవలసి వస్తున్నది కదా. బ్రతకాలి కాబట్టి బ్రతుకుతున్నాం అన్నట్టుగా బ్రతకాల్సి వస్తుంది కదా. అంటే అందుకనే ప్రకృతి మనకు అన్నీ అమర్చి పెడుతున్నా కూడా చిన్న తెగింపు మన మనసుకు లేని కారణం చేత జీవితం మొత్తానికి రుచి అన్నది లేకుండా చేసుకొనవచ్చు అని మనం రుజువు అవుతోంది కదా. పనిగట్టుకుని మనం రుచి లేకుండా చేసుకుంటూ దైవం మనల్ని సరిగ్గా చూడటం లేదు, కాలం మాకు కలిసి రావడం లేదు అని అనుకోవడం అయినా బాగుందా? జీవితంలో మనం సుఖపడాలంటే, సుఖమనే రుచిని మనం అనుభవించాలంటే ఈ వడలిన కూరల కథలోలాగా కొన్ని చిన్న చిన్న త్యాగాలను మనం చేయవలసి ఉంటుంది. అలా చేయటానికి మనకు మనసు ఒప్పాలి. అలా మనసు ఒప్పడాన్నే పెద్దలు వైరాగ్యం అన్నారు. మనకు వైరాగ్యం వంటపడుతుందో లేదో తెలియదు కానీ ఈ చిన్న చిన్న సన్నివేశాలు చాలన్నారు మాస్టర్. మనలోని టెంపరేచర్ని చూడడానికి థర్మామీటర్ ఎలాంటిదో, మనలోని వైరాగ్యపు స్థాయిని పట్టి చూడడానికి చిన్న చిన్న సన్నివేశాలు అలాంటివి. ఇవి చాలు మన బ్రతుకును బట్టబయలు చేయడానికి. ఇవి చాలు మనం బాగుపడదలుచుకుంటే మనల్ని ముందుకు నడిపించడానికి. ఏమంటావు? మీ ఇంట్లో కూరలు తెచ్చుకున్నప్పుడు మీరేమంటారో చూడాలి. <laughs>